quantum technology రంగంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు కూటమి ప్రభుత్వం మరో కీలక అడుగు వేస్తోంది. quantum talk పేరిట ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు టెక్ విద్యార్థులను ఉద్దేశించి డిజిటల్ మాధ్యమం ద్వారా ప్రసంగించనున్నారు. క్వాంటమ్ IT కంపెనీలైన క్యూబిట్ వైసర్లతో కలిసి ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. ఈ quantum program కోసం కేవలం పది రోజుల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మందికి పైగా టెక్ విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో యాభై ఒకటి శాతం మంది మహిళా విద్యార్థులే ఉండడం విశేషం. అమరావతిని క్వాంటం టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దడంతో పాటు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నైపుణ్యం కలిగిన మానవ వనరులను సిద్ధం చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. తన ప్రసంగంలో సీఎం చంద్రబాబు ఏపీలో క్వాంటం టెక్నాలజీ అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక రోడ్ మ్యాప్ను వివరించనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.